మిత్రులారా, చాలామంది మెడ నొప్పిని సర్వైకల్ స్పాండిలైటిస్లా భావిస్తూ ఉంటారు. ఇప్పుడు మనం ఒక సాధారణ మెడ నొప్పిని, సర్వైకల్ స్పాండిలైటిస్కి ఈ రెండింటికి ఉన్న డిఫరెన్స్ ఏమిటో చూద్దాం. సాధారణ మెడ నొప్పి సహజంగా ఒక్కసారిగా మొదలయ్యి, అంటే ఎక్యూట్గా మొదలయ్యి కొద్ది రోజుల్లోనే దానంతట అదే తగ్గిపోతుంది, అంటే మ్యాక్సిమం వన్ వీక్ లోపే. ప్లస్ సాధారణ మెడ నొప్పిలో నొప్పి మెడ దగ్గర మాత్రమే ఉంటుంది. అది కాకుండా తిమ్మిరి, మొద్దుబారడం, చేతుల్లోకి వచ్చే రేడియేటింగ్ పెయిన్ ఇవేవి అసోసియేట్ అయ్యి ఉండవు. అలా కాకుండా సర్వైకల్ స్పాండిలైటిస్ అయితే పెయిన్ అన్నది పర్సిస్టెంట్గా ఒక ప్యాటర్న్ ప్రకారం ఉంటుంది. అంటే మెడ నొప్పి ఒకే ప్లేస్లో ఒకే విధంగా తీవ్రంగా రావడం, ప్లస్ రేడియేటింగ్ పెయిన్ అన్నది ఇందులో కీ ఫ్యాక్టర్. అంటే మెడ మెడలో నొప్పి మొదలయ్యి మెడ నుంచి ఏదన్నా ఒక చేతిలోకి, రైట్ హ్యాండ్లో కానీ లెఫ్ట్ హ్యాండ్లో కానీ రేడియేట్ అవుతుంది. ప్లస్ చాలాసార్లు సర్వైకల్ స్పాండిలైటిస్లో నొప్పితో పాటు తిమ్మిరి, మొద్దుబారడం అంటే టింగ్లింగ్ అండ్ నమ్నెస్ ఈ రెండు అసోసియేట్ అయ్యి కూడా ఉంటాయి. ఇది సాధారణ మెడ నొప్పికి సర్వైకల్ స్పాండిలైటిస్కి ఉన్న కీ డిఫరెన్స్.